సార్ ఎప్పుడు అందుబాటులో ఉండరేడా. మా కమిషనర్ కంటే కమిషనర్ చేసేదే గొప్ప మాకు. చైర్పర్సన్తో చేయించుకున్నారు, కమిషనర్తో చేయించుకున్నారు. కానీ నా అదృష్టమేమో కానీ మన జిల్లా విద్యాశాఖ శాఖాధికారి వద్దు రావడము, నన్ను సన్మానించడము జరిగింది. కాబట్టి ఇది యొక్క ఇది నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇంకా నేను చేరినది ninety one nineteen ninety one August ఏడో తేదీ చేరితే, చేరినప్పటి నుంచి నేను టీచర్ సర్వీస్లోనే ఎక్కువ కాలం గడిపినా. నేను యాక్చువల్గా వచ్చేసి నిద్రలేని రాత్రులు కూడా చాలా గడిపినా నేను. మీకు అందరికీ తెలియదు కానీ కదిరి మున్సిపాలిటీలో లేక అన్ని ప్రాబ్లమ్స్ నా మీదే వేసుకునేవాడిని నేను. ఏమన్నా జరిగితే ఫస్ట్ నాకు చేయండి, మళ్ళీ మా టీచర్ల దగ్గర పోండి. విలేకరులు కానీ, అధికారులు కానీ, కమిషనర్లు కానీ, కౌన్సిలర్లు కానీ అందరి అందరి స్ట్రెస్ నేనే వేసుకొని చాలాసార్లు పడుకోకుండా కూడా రెండు గంటలు మూడు గంటల వరకు నిద్ర రాకుండా కూడా అనుభవించిన రాత్రులు కూడా ఉన్నాయి. ఇక జీతాల విషయానికి వస్తే కన్నా ఫస్ట్ మున్సిపాలిటీలో చేరేటప్పుడు వచ్చేసి జీతాలు వచ్చేసి ఇట్లా ఉండేటివి కాదు ఇక్కడ. అంటే సుధాకర్ సార్ చేరక మునుపు గ్రాంట్ వచ్చేది మనకు. అంటే మూడు నెలలకు మీకు ఇంత గ్రాంట్ ఇస్తాము అని. ఆ ఇచ్చే గ్రాంట్ వచ్చేసి మూడు నెలల గ్రాంట్ నెలకే అయిపోయేది. అంటే ఇంకా రెండు నెలలు వచ్చేసి బ్యాలెన్స్ ఉంటుంది. మళ్ళీ సెకండ్ క్వార్టర్ రిలీజ్ అయితే ఈ రెండు నెలల జీతం వచ్చేది. అట్లా టైంలో మేము అక్కడ DO ఆఫీస్లో మాట్లాడి అన్ని మున్సిపాలిటీ కన్నా ఎక్కువ డబ్బు తీసుకొచ్చేసి నెల నెల జీతాలు తీసుకుంటాను. ఆ తర్వాత ఆ జీతాలకు పోయేది నేనే. జీతం ప్రాసెస్ ఎట్లుంటుందంటే కన్నా ఫస్ట్ బిల్ చేయాల ఎవరు హెచ్ఎం. బిల్ చేసిన తర్వాత ఈ బిల్స్ అన్ని కన్సల్టేషన్ చేయాలి మున్సిపల్ ఆఫీస్లో. చేసిన తర్వాత కమిషనర్ బిల్ ప్రిపేర్ చేయాల. కమిషనర్ బిల్ ప్రిపేర్ చేసిన తర్వాత DO office దగ్గర పోవాలా. DO ఆఫీస్లో సంతకం అయిన తర్వాత మళ్ళీ కమిషనర్ దగ్గర రావాలా. మళ్ళీ కమిషనర్ దగ్గర నుంచి మళ్ళీ ట్రెజరీకి పోవాలా. ట్రెజరీ నుంచి మళ్ళీ కమిషనర్ దగ్గర రావాలా. మళ్ళీ కమిషనర్ చక్కెర వస్తే బ్యాంకుకు పోవాలా. మళ్ళీ బ్యాంకు వాళ్ళ దగ్గర పోయి మొత్తం క్యాష్ తీసుకొని వచ్చి పంచాల. ఇంత ప్రాసెస్ జీతము. ఆ దినము ఐదో తేదీ జీతం వస్తే కన్నా బా సాల్ సమ్మె అంటా అంటే యాక్చువల్గా ఆ కాలంలో మదనపల్లి మున్సిపల్ చైర్మన్ ఒకడు ఎవరు ముస్లిం ఒక పేరు కదా గుర్తులేదు, ముజీబ్. ఆయన ప్రతి నెల ఫోన్ చేశారు రసూల్ సాబ్కు, మా టీచర్లకి ఏడు చూస్తే ఏడు నెలల నుంచి జీతాలు లేవు, మీకెట్లా ఇస్తున్నారు జీతాలు, మీకు ఏమైనా కొత్త జీవో ఏమైనా ఇచ్చినారా? ఏమోపా నాకు తెలియదు, అది ఆ పిల్లలు మైనస్ తిన్నాడు ఏం చేసుకుంటాడో తెలియదు, జీతాలు మాత్రం మాకు వస్తాయి అని చెప్పేసి ఆయన రసూల్ సాబ్ కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత అనేక కార్యక్రమాల్లో ఫస్ట్ మేమైతే కన్నా మొత్తం అంతా టీచర్స్ అందరినీ పిలుచుకొని లారీ నిలబడతా ఉండే అంబేద్కర్ అంబేద్కర్ సర్కిల్లో పొద్దున్నే ధర్నాకు పోవాలంటే కన్నా ఆ లారీలో కసువు నూకి టార్వాలేసి రావాలన్న డ్యూటీ అది. రెండు కొత్త పరకాలు ఎత్తుకోవాలా లారీ వచ్చిందంటే కన్నా ఆ మొత్తం అంతా నూకల్లా టార్వాలేలా టార్వాల్ పైన నూకల్లా, ఆ తర్వాత మళ్ళీ పోయి ఇంటికి పోయి నీళ్లు పోసుకొని వచ్చి మళ్ళీ లారీ ఎక్కల్లా, వచ్చేటప్పుడు లారీలో రావాలా. ఆ విధంగా ధర్నాలకు పోయి గవర్నమెంట్కి వచ్చేసి భయపడిస్తా ఉంటారు టీచర్స్. ఆ తర్వాత అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. నా ఉద్యోగం అప్పుడు నేను ఎంఆర్పీగా సెలెక్ట్ అయిన తర్వాత ఏం జరిగిందంటే కన్నా చాలా ఏరియాలో స్కూల్స్ లేవు.
వీవర్స్ కాలనీ స్కూల్ లేదు, పిల్లం కాలనీ స్కూల్ లేదు, వెలుగు కాలనీ స్కూల్ లేదు, వీరచోడేశ్వర కాలనీ స్కూల్ లేదు, బాబా కాలనీ స్కూల్ లేదు, నాగిరెడ్డిపల్లి లోపల ఒక స్కూల్ పెట్టించాడు ఆడలేదు, నిజామాని కాలనీ లేదు, హెడ్ వాటర్ ట్యాంక్ లేదు, నిజామాని కాలనీ ప్రైమరీ నిజామాని కాలనీ స్కూలే లేదు, ఒక్క స్కూల్ లేదు మేము పోయటానికి. ఆ తర్వాత ఒక షెడ్ ఉంది అక్కడ. ఫస్ట్ ఏమంటే కన్నా దేవుని దయ వల్ల ఆ స్కూల్లో వచ్చేసి సీనా సార్ భార్య నాలుగు సంవత్సరాలు జీతం లేకుండా పనిచేసినారు. ఇనాయతుల్లా అనే టీచర్, సీనా సార్ భార్య. ఏం చేయాలా, నా వాలంటీర్ పోస్టులు లేవు అప్పుడు, జీతాలు ఇచ్చేదానికి లేదు. ఆ విధంగా మనమేమో లాస్ట్కి ఏం చేసామంటే టీచర్ అంతా కలిసి ఓ చీట్ వేసుకొని ఇరవై వేల రూపాయలు చీట్ వేసుకొని ఆ వచ్చే డబ్బులతో జీతాలు ఇస్తామంటే టీచర్లకు. ఆ విధంగా నాలుగేళ్ళు పనిచేసేదానికి దేవుడు చూడండి, మేడం మేడము సార్ వాళ్ళ భార్యకు ఉద్యోగం వచ్చా, ఇనాయతుల కుటాగుల్ల అతనికి ఉద్యోగం వచ్చింది. వాళ్ళు చూసి సంతోషం అవుతుంది. నేను అదే చెప్తాను, మూడేళ్ళు మీరు ఫ్రీగా చదువు చెప్పినారయ్యా, అందుకు దేవుడు మీకు మంచి చేసినాడని చెప్పేసి. ఆ తర్వాత స్కూల్ బిల్డింగ్ కట్టేటప్పుడు కట్టించేటప్పుడు ఒక స్కూల్కు ఇంకో స్కూల్కు మధ్యలో వచ్చేసి ఒక కిలోమీటర్ ఉండాల, అంటే ఒక స్కూల్ పక్కన ఇంకో స్కూల్ కట్టకూడదు. నేనేం చేసేదంటే కన్నా ఇప్పుడు నిజామాని కాలనీ పిలుచుకోపోవాలి ఆఫీసర్లను, ఫస్ట్ నానా దర్గా దగ్గర నుంచి పిలుచుకొచ్చేది, మళ్ళీ నానా దర్గా నుంచి పిలుచుకొని పోయి అట్లా సామిల్ ఉంది కదా నేహా ఫంక్షన్ హాల్, అట్లా పిలుచుకొని వచ్చి మళ్ళీ ఇంకో ఏరియా చూపించేది. వాళ్ళకి అర్థం కాదు వాళ్ళకు ఆ ఏరియాల్లో. అట్లా కట్టిస్తాడు నేను. లాస్ట్కి ఒక దినం మళ్ళీ అవతల వచ్చేసి చూసినాడు మిద్దెక్కి, ఏంది ఆ పక్కన ఇంకో స్కూల్ కడతాన్నారు, నువ్వు చూస్తే అట్లా పిలుచుకొని వచ్చి ఇట్లా ఒక కిలోమీటర్ ఉందని చెప్పినా ఇప్పుడు చూస్తే దగ్గర దగ్గర కడతాన్నారు, ఏం మాకేమో ఉంచేస్తావు నువ్వు, నాకేం ఉద్యోగం పోయేట చేస్తాను అట్లా చెప్పి ఇట్లా ఏమో చేసి అన్నీ కింద మీద చేసి అవన్నీ కట్టించి ఒక స్టేజ్కి తెచ్చి ఆ స్కూల్కు ఎవరు పోయేవాళ్ళు కాదు ఆ నిజామాని కాలంలో. ఎందుకంటే కన్నా ఒకసారి పల్స్ పోలియో వేస్తే తొమ్మిది వందల మంది పిల్లలు వచ్చేది పల్స్ పోలియో సెంటర్కి. అక్కడ ఒక పల్స్ పోలియో సెంటర్కే ఆ కిష్టప్ప, రవినాయక్ అటు వాళ్ళంతా ఫస్ట్ రెగ్యులర్గా కొంచెం డెప్యుటేషన్ మీద పోయిన తర్వాత నేను నా భార్య మాట్లాడుకుని ఫస్ట్ వార్డ్ బాయ్ స్కూల్ నుంచి ఆ స్కూల్కి పోవడం జరిగింది. అప్పుడు ఊర్లో ఉన్న టీచర్లంతా మాకు తిట్టినారు, ఎందుకు పోతా ఆ ఏరియాకు, ఊరికే చాలా వేస్ట్ ఏరియా అది అట్లా ఇట్లా అంటే, లేదు సార్ ఆడే పోయి పనిచేస్తామని చెప్పేసి చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకుని జీవితంలో అంతో ఇంత ఖర్చు పెట్టుకొని మేమే వాలంటీర్లు వాలంటీర్ లేకపోతే పెట్టుకొని కష్టపడి సమ్మర్లో స్కూల్స్ పెట్టుకొని అవన్నీ చేసిన తర్వాత ఈ పొద్దు మన మున్సిపాలిటీలో డెబ్బై ఎనిమిది శాంక్షన్ పోస్టులు తెలుగులో ఉంటే దాంట్లో పద్దెనిమిది ఇరవై పోస్టులు ఆ ఏరియాలోనే పనిచేస్తాను. ఇప్పుడు దేవుని దయ వల్ల హై స్కూల్ కూడా అయింది. ఇంకో ఇంకో అదృష్టం, హై స్కూల్ కూడా కావడము, హై స్కూల్ అప్గ్రేడ్ కావడము, హై స్కూల్కి అక్కడ పోస్ట్ కూడా రావడము, హెచ్ఎం పోస్ట్ రావడము, టీచర్ పోస్ట్ రావడం అంటే గ్రేట్ కదా. అక్కడ ఎంతమంది బతుకుతారు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఒకసారి ఒక పోస్ట్ శాంక్షన్ ఏంటంటే ఆ పోస్ట్ పర్మనెంట్గా అక్కడే ఉంటుంది. కానీ వచ్చేవాళ్ళు పోతా వచ్చేవాళ్ళు పోతా ఉంటారు, పోస్టులకు మళ్ళీ రిటైర్డ్ అవుతూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇంకో విషయం తెలుసా మీకు, ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ పోస్టులు మున్సిపాలిటీస్లో ఏ మున్సిపాలిటీలో లేవు. మీరు పోయి చూసుకోండి కావాల్సింటే ఏ మున్సిపాలిటీలో కూడా మన జిల్లాలోనే ఉండదు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ పోస్టులు. ఆ పొద్దు ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ పోస్ట్ తెచ్చేటప్పుడు కూడా మేము DO office.
కూడా మైను సారు ఇంకా కొంతమంది పెద్దలు అది ఏం చేస్తారో ఏమో కానీ మున్సిపాలిటీలో డెఫిసిట్ ఉన్నా కూడా శాలరీస్ ఇప్పించే దాంట్లో మైను సారు చాలా ప్రముఖ పాత్ర పోషించేవాడు. ఈ రోజున డిపెప్ బిల్డింగ్లో మన మున్సిపాలిటీలో ఉన్నాయంటే దానికి హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మైను సార్ యొక్క కృషి. అంతేకాకుండా మండలాల వారీగా కూడా ఎక్కడ బిల్డింగ్ కావాలంటే, ఎక్కడ వాలంటీర్లు కావాలంటే మైను సార్ ఒక ఫోన్ చేసే సార్లు. అప్పుడు సోమేష్ కుమార్ సారు జిల్లాలో ఎవరికి ఇవ్వనటువంటి ఆ గ్రేండెస్ మన ప్రాధాన్యత మైను సార్కి ఇచ్చారు.
ప్రాధాన్యత ప్రాధాన్యత
మరి సతీమణి గారికి మరియు పెద్దలు మన జిల్లా విద్యాశాఖ అధికారి కృష్ణ సార్ గారికి, ఎంఈఓ చిన్నకృష్ణ సార్ గారికి, బాబుద్దీన్ సార్ గారికి, భాస్కర్ రెడ్డి, ఇంకా మిగతా పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్. యూటీఎఫ్ సీనా సార్ గారికి. మరి ఈ రోజున మొన్న రిటైర్డ్ అయినటువంటి ఫంక్షన్లో నేను అనివార్య కారణాల వల్ల ఫంక్షన్కి హాజరు కాలేకపోయాను. సభాముఖంగా మైను సార్కి యూటీఎఫ్ కార్యవర్గానికి తెలియజేస్తున్నాను. మైను సార్కు నాకు దాదాపు ఎనభై మూడు సంవత్సరం నుంచి ఒక అన్నదమ్ముల అనుబంధము అనే ఒక అన్నదమ్ములుగా ఆ అవినాభ సంబంధం ఉంది సార్. ఎందుకంటే Mainu sir BiPC second year ఉంటే నేను first year, Bahuddin sir senior ఇంటర్లో మేము.
C E C L E C L.
ఆ రోజు నుంచి మైను సారు విద్యా విషయాల్లో అయితేనేమి, తర్వాత సామాజిక స్పృహ అయితేనేమి అన్నిట్లో నేను దాదాపు అప్పటి నుంచి గమనిస్తున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అతనిలో ఎలాంటి చేంజ్ లేదు. అదేమో కానీ సార్ తర్వాత సార్ యొక్క కుమారులకు కూడా అదే సామాజిక స్పృహ వచ్చింది సార్. సార్ బీఈడి చేసేటప్పుడు మధుగిరిలో రికార్డ్స్ అన్నీ మైను సార్ నేనే రాశాను సార్. మేడం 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 కూడా అప్పుడు మధుగిరిలోనే చేస్తుంది అనుకుంటున్నాను. మరి ఆ రోజు నుంచి నేను ఉపాధ్యాయ వృత్తిలో వచ్చిన మొదట్లో కూడా నా అపాయింట్మెంట్ దగ్గర నుంచి జాయినింగ్ అయ్యేంత వరకు నాకు ఒక అన్నగా, ఒక గైడెన్స్గా మైను సార్ ఉండి నాకు సలహాలు ఇవ్వడం జరిగింది. అదే కాక మేము మా senior V Srinivasulu U T F sir గారు, మైనుద్దీన్ సార్ గారు, మన జంషీద్ వాళ్ళ ఫాదరు ఆ సార్ గారి మాకు షఫీ సారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము అనేకమైనటువంటి ఉపాధ్యాయ సమస్యలపైన పోరాటం చేయడం జరిగింది సార్. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆ రోజు మున్సిపాలిటీలో జీతాలు ఐదారు నెలలకు వచ్చాయి.
కూడా మనకు ఇది మంచి అవకాశం అనుకుంటున్నాం. ఎందుకంటే DO sir గారు మనకు ఈ కార్యక్రమంలో మరి పాల్గొ పాల్గొంటున్నారు, చాలా ఆనందం. మరి ముప్పై నాలుగు సంవత్సరాల పాటు కదిరి మున్సిపాలిటీలో తన సేవలను అందించి మరి ఈరోజు రిటైర్డ్ అవుతున్నటువంటి మా మైనుద్దీన్ సార్ గారికి మరి సత్యసాయి జిల్లా శాఖ పక్షాన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా డయాస్ పైన ఉన్నటువంటి మన గౌరవ DO గారికి, మరి మన ఎంఈఓ చెన్నకృష్ణ సార్ గారికి, మరి భాస్కర్ రెడ్డి సార్ గారికి, మాలిక్ సార్ గారికి, మరి నాగరాజ్ సార్ గారికి, అన్న బహుద్దీన్ అన్న గారికి, ముఖ్యంగా ఈ మైనుద్దీన్ సార్ గారి సతీమణి మరి షమీ మేడం గారు, సారు మరి నిరంతరం పిల్లల కోసం పనిచేయడానికి, పాఠశాల కోసం పనిచేయడానికి మేడం వంతు ఎంతైనా ఉంది. మరి మేడం గారికి మరి సంఘ పక్షాన మేము మరి వందనాలు తెలియజేస్తున్నాం అందరికీ. ముఖ్యంగా ముప్పై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసినాడు అనే దానికి మనకు కదిరి ప్రాంతంలో అందరికీ తెలుసు. మైనుద్దీన్ కదిరి మున్సిపాలిటీలో మైనుద్దీన్ సార్ అందరికీ తెలుసు. మరి సారు ఆర్పీగా కూడా పనిచేసినారు. ఆర్పీగా పనిచేసినప్పుడు మరి పాఠశాలలు ఎక్కడెక్కడ పిల్లలను స్ట్రెంత్ ఉంది, మరి ఎక్కడెక్కడ బిల్డింగ్స్ కావాలా, ఎక్కడెక్కడ మరి స్కూళ్ళల్లో టీచర్స్ కావాలా అని చెప్పి మరి దాదాపుగా అన్నింటి కదిరి మున్సిపాలిటీలో ఎక్కువ పాఠశాలలో భవనాలు నిర్మించడంలో కూడా మరి కమిషనర్ గారిని కలిసి అయితేనేమి, అప్పుడున్న మున్సిపల్ పాలక వర్గాన్ని కలిసి అయితేనేమి మరి అనేక పాఠశాలలకు భవనాలు నెలకొల్పినాడు. నెలకొల్పే దాంట్లో సార్ కీలక పాత్ర పోషించినాడు. అలాగే ముఖ్యంగా నిజావళి కాలనీలో ఈరోజు రెండు పాఠశాలలు ఉన్నాయంటే మరి సారు ప్రయత్నమే. అందుకు అధికారులు బాగా తోడ్పడి మరి పిల్లలకు ముఖ్యంగా నిజావళి కాలనీ అంటే ఎక్కువ మైనారిటీ పీపుల్ ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతంలో మరి పిల్లల విద్యాభివృద్ధికి పిల్లలు చదువుకుంటేనే బాగుంటుందని చెప్పి మరి పిల్లలకు కావాల్సినటువంటి రెండు స్కూల్స్ మరి అధికారులతో మాట్లాడి, అప్పుడున్న మున్సిపల్ పాలకవర్గంతో మాట్లాడి సారు శాంక్షన్ చేయించి మరి ఈరోజు అక్కడ ఒకటి హై స్కూల్గా అప్గ్రేడ్ అయింది. పిల్లలకు మరి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి
మైనుద్దీన్ గారికి, ప్రజాప్రతినిధులు మీ పేరు తెలియాలి.
Bahauddin sir, Bahauddin.
Next ఇక్కడ ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులకి అందరికీ నమస్కారం. ఎందుకంటే మనము డ్యూటీలో జాయిన్ జాయిన్ అయినప్పుడే మన రిటైర్మెంట్ అనేది పక్కా గవర్నమెంట్ నిర్దేశించేటుంది. ఆ మనిషికి జననం ఎట్లో రిటైర్మెంట్ ప్లస్ మరణం కూడా అదేవిధంగా ఉంటుంది. దానిలో భాగంగా మనకు యాభై ఎనిమిది ఉన్నది, దాన్ని అరవై చేశారు, అరవై నుండి అరవై రెండు చేశారు. కానీ మనకి ఇంకా నాలుగు సంవత్సరాలు అదనంగానే సేవ చేశారు. ఇప్పుడే నాకు కొత్తగా పరిచయం అయినా కూడా, పరిచయం కాదు కానీ ఒకటేమంటే ఎక్కడున్నా కూడా మన ఉపాధ్యాయుడు, మన ఊరు, మన పిల్లలు అనే భావంతో ఆయన ఎలాంటి సేవలు చేశారనే దానిపైన మీరు చెప్పినటువంటి నిదర్శనాన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే యాక్చువల్గా ఆయన మున్సిపాలిటీ కాకుండా ఇంకా జెడ్పీలోనో గవర్నమెంట్లో అంటే ఇంకా ఏదో స్థాయిలో ఉండేవాడు. కానీ ఎనీహౌ ఇక్కడే సేవ చేయాలని రాసి పెట్టింది. ఇప్పుడు చెప్పినట్టుగా మనిషి రెండు రేపు వెళ్ళిపోవచ్చు. నేను ఉన్న వాళ్ళు ఏదో చేయాలని తపనతో ఇక్కడ వచ్చినటువంటి ఈ అర్బన్ ఏరియాలో పిల్లలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ బిల్డింగ్స్ దగ్గర నుండి కానీ, స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, అంటే మున్సిపాలిటీ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకునేసి ఎంత చేశాడు అనే దాన్ని బట్టి ఇప్పటికి నిదర్శనం. ఏదేమైనా కూడా కానీ మనకు నేను ఆయన చూస్తానే ఇప్పుడే చెప్పాను కదా, అట్లీస్ట్ ఈరోజు రిటైర్డ్ అవుతున్నాడా, ఈయనైనా రిటైర్డ్ అవుతాడని నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే నేను కూడా విద్యాశాఖలో భాగంగా పనిచేస్తూ చేశాను. అన్ని వృత్తుల్లో కన్నా ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ఉత్తమమైనది అనుకోవచ్చు.
వద్దు బా.
కానీ ఎవరు చేసే వృత్తి కొంతమంది ఏమంటే రాను రాను.